ఓ లెక్క ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నక్ష అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దీంట్లో భాగంగా జగిత్యాల మున్సిపాలిటీని పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకోవడమైంది. ఈరోజు జగిత్యాల మున్సిపల్ మున్సిపాలిటీలో ఆర్వీ సంస్థ ద్వారా హెలికాప్టర్లో హెలికాప్టర్ ద్వారా సర్వే చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ సర్వే చేసిన అనంతరం హెలికాప్టర్ ఇప్పుడే ల్యాండ్ అయింది. ఇక్కడ మున్సిపల్ ప్రత్యేక అధికారి అడిషనల్ కలెక్టర్ గౌతమ్ గారు ఉన్నారు. వారిని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు సర్వే అనేది ఎట్లా చేస్తున్నారు, ఏంది జరుగుతుంది?
ఇది కేంద్ర ప్రభుత్వము ఆదేశాల ప్రకారము మనము పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలో పది పట్టణాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా జగిత్యాలను కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఈ జగిత్యాలలో ఈ ఆర్బీఐ సంస్థ, ప్రైవేట్ సంస్థ ద్వారా నేషనల్ జియో సెటిలైట్ సంస్థ కోఆర్డినేషన్ తోటి ఈ సర్వే చేయడం జరుగుతుంది. హెలికాప్టర్ ద్వారా త్రీ డీ పిక్చర్స్, లాడార్ ద్వారా సర్వే చేస్తారు. ఈ సర్వే ద్వారా మనకి ఏంటంటే పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్ట్రక్చర్ యొక్క వివరాలు, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్ కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, నేచురల్ రిసోర్సెస్ కానీ, ఎవ్రీ స్ట్రక్చరు, తర్వాత మన జియో నేషనల్ నేచురల్ రిసోర్సెస్ కూడా ఏమున్నాయనే విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత మన పట్టణానికి కావాల్సిన అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్లానింగ్ చేసుకోవడానికి ఈ యొక్క సర్వే చాలా ఉపయోగపడుతుంది. తర్వాత దీని ద్వారా మనం ఏంటంటే పట్టణ అభివృద్ధిని ఏ రకంగా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏముందనేది ఉపయోగించుకొని రాబోయే తరాల వారికి ఒక మంచి పట్టణాన్ని అందించడానికి ఈ సర్వే చాలా ఉపయోగపడుతుంది.
అంటే అంతకుముందు కేవలం పట్టా భూములకే నక్ష అనేది ఉంటుండే, కానీ ఇప్పుడు ప్రభుత్వ భూమి ప్రతి భూమికి నక్ష ఏర్పడుతుందా? దీంతో ఎట్లా ఉంటుంది?
ప్రతి భూమికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సర్వే చేసిన తర్వాత గతంలో మనం పట్టణాలలో ఇండ్లకు నెంబర్స్ ఇచ్చి వాళ్ళకు ఎలాంటి మీ భూమి అని పట్టా పుస్తక పాస్ పుస్తకాలు ఇచ్చేది లేకుండే, ఇప్పుడు ఈ నక్ష చేసిన తర్వాత మేము ఈ మున్సిపాలిటీ తోటి కోఆర్డినేట్ చేసుకొని వాళ్లకు పట్టా పుస్తకాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందని గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. ఆ రకంగా కూడా మేము ముందుకెళ్ళే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఈ pilot project central government under దాంట్లో జగిత్యాల అనేది పైలట్ ప్రాజెక్ట్.
central government తీసుకున్నది పైలట్ ప్రాజెక్టుగా మన తెలంగాణలో పది పట్టణాలు తీసుకున్నారు. అందులో జగిత్యాల ఒకటి, జగిత్యాల, తర్వాత హుస్నాబాదు, వర్ధన్నపేట, ఇట్లా పది పట్టణాలు ఉన్నాయి.
వర్ధన్నపేట, వికారాబాద్
సర్వే ఎన్ని రోజులు వస్తుంది?
సర్వే ఇప్పటి వరకు పైల దీని ద్వారా హెలికాప్టర్ ద్వారా రేపు కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు ఇచ్చిన డాటాను మళ్ళీ ఫీల్డ్ సర్వే ద్వారా అక్యురేట్గా మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది.
గ్రౌండ్
ఎందుకంటే ఇప్పుడు మనం ఇది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడ మిస్టేక్ జరగకుండా మళ్ళీ మున్సిపాలిటీ సిబ్బంది, తర్వాత ఏడీ ల్యాండ్ సర్వే రికార్డ్స్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి కోఆర్డినేషన్గా ఈ యొక్క సర్వేను సింక్రనైజ్ చేసేసి ఫైనల్గా మనం అప్పుడు ఒక ప్రింట్ డాటా ప్రింట్ తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
Thank you.
Thank you.
ఈ హెలికాప్టర్ సర్వే ద్వారా భూములకు నక్ష కార్యక్రమం ద్వారా నక్ష అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి, ప్రతి భూమికి ఒక నక్ష అనేది ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేశారు. ఇప్పటి వరకు జగిత్యాల ఉదయం తొమ్మిది పది గంటల నుండి దాదాపు ఒకటి గంటల వరకు మూడు గంటల సేపు జగిత్యాల మున్సిపల్ ప్రాంతం మున్సిపల్ అధికారులు బార్డర్లు ఏర్పాటు చేశారు జగిత్యాల పట్టణానికి. ఆ బార్డర్లు అంతా చక్కర్లు కొట్టింది. ప్రస్తుతానికి ఇటు నిలువులో అడ్డంలో చుట్టూగా మున్సిపల్ పరిధిలోని చక్కర్లు కొట్టి ఈ హెలికాప్టర్ ద్వారా ఏర్పాటు చేసిన డ్రోన్లో ఈ సర్వే అనేది పూర్తిగా జరుగుతుందని, దాంతోనే నక్ష ఏర్పడుతుందని చెప్పేసి అధికారులు మనకు తెలిపారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.